హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ బీరకాయ టొమాటో పచ్చడి. ఈ పచ్చడి మనకి దోశల్లోకైనా, వేడివేడి అన్నంలోకైనా, చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. ముఖ్యంగా అన్నంలో అయితే తింటుంటే కమ్మగా చాలా బాగుంటుంది. స్పైసీగా చేయడం కూడా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ బీరకాయల్ని తీసుకొని వీటికి లైట్గా చెక్కు తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు. తీసుకొని దీంట్లో చేదు ఏమైనా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. బీరకాయలు కొన్ని చేదుగా ఉంటాయి కాబట్టి ఒక చిన్న ముక్క తీసుకొని ఇది తీయగా ఉందా చేదుగా ఉందా అనేది చూసుకోవాలి. లైట్గా చెక్కు తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక రెండు రెండు బీరకాయలు. అట్లాగే మనం కారం తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు ఒక పది కానీ ఒక ఏడు కానీ పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కూడా ఒక మూడు టమాటాలు ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు లైట్గా వేగాలి. పల్లీలు లైట్గా వేగినాయి. ఇప్పుడు మూడు ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు ఒక రెండు స్పూన్లు, ఒక స్పూన్ ధనియాలు. ఇప్పుడు ఇవన్నీ సన్న మంట మీదే ఉంచుకొని మొత్తం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు దినుసులన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం బీరకాయలన్నింటినీ సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు వీటి మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చింతపండు రెండు రెబ్బలు తీసుకొని ఇవి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిదిప్పేసుకొని పైన మూత పెట్టేసుకుందాం. మీడియం మంట మీద ఉంచుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు వాటర్ అంతా పైకి వచ్చేసినాయి. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయి దగ్గర పడింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి, లేదా రోట్లో అయినా నూరుకోవచ్చు.
ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న దినుసులన్నింటినీ మనం మిక్సీ వేసుకోవాలి. దీంట్లో ఒక ఆరు ఏడు చిన్నులపాయలు కూడా రెబ్బలు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మంచిగా పొడయింది. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న బీరకాయలు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు బీరకాయను పచ్చిమిరపకాయలు అన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు మొత్తం మిక్సీ వేసేసుకుందాం. రుచికి సరిపడంత సాల్ట్, ఒక spoon salt, half teaspoon జీలకర్ర. ఇప్పుడు ఇది మొత్తం లైట్గా బరగ్గా వేసుకోండి, మరీ పేస్ట్ లాగా కాకుండా ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది.
మరీ మెత్తగా కాకుండా ఇట్లా కొంచెం బరగ్గా వేసుకోండి, అప్పుడు బాగుంటుంది అనమాట. రోలు ఉంటే కనుక రోట్లో నూరుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది ఈ బీరకాయ పచ్చడి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఇందాక వేయించుకున్న బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు రెండు చిల్లిపాయలు దంచినవి, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, కరివేపాకు. ఇప్పుడు తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు పొయ్యి ఆపేసేద్దాం. ఇప్పుడు పచ్చడంతా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకొని ఇంకా మనం ఒక బౌల్లోకి తీసుకోవడమే.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన బీరకాయ పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. దోశల్లోకి, చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది ఈ బీరకాయ పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.